SK news Telugu ఛానల్కి స్వాగతం.
అనంతపురం జిల్లా కుందుర్పి మండలం రుద్రంపల్లి గ్రామంలో YCP MLA అభ్యర్థి ఎంపీ తలారి రంగయ్య ఆధ్వర్యంలో బైక్ ర్యాలీ నిర్వహించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి కార్యకర్తలతో భారీ ఎత్తున బైక్ ర్యాలీ నిర్వహించి కళ్యాణదుర్గం నియోజకవర్గంలోని వైసీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజాప్రతినిధుల ఆధ్వర్యంలో బైక్ ర్యాలీని ఉమామహేశ్వర్ నాయుడు నిర్వహించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి భారీ ఎత్తున ప్రచారాన్ని నిర్వహించి జగనన్నతోనే మన రాష్ట్ర అభివృద్ధి అంటూ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగింది. ఇంటింటి ప్రచారంలో భాగంగా ప్రతి ఇంటికి వెళ్తూ ఫ్యాను గుర్తుకు ఓటు వేయాలని ఎంపీ తలారి రంగయ్య, ఉమామహేశ్వర్ నాయుడు ప్రజలను కోరడమైనది. ఈ కార్యక్రమంలో భాగంగా ఎంపీ తలారి రంగయ్య సౌమ్యుడు, ప్రతి ఒక్క దానికి అందుబాటులో ఉండే వ్యక్తి. ప్రతి ఒక్కరూ ఫ్యాను గుర్తుకు ఓటు వేసి తలారి రంగయ్యని భారీ మెజారిటీతో కళ్యాణదుర్గం నియోజకవర్గంలో గెలిపించి అసెంబ్లీకి పంపిస్తే మన కళ్యాణదుర్గం నియోజకవర్గం అభివృద్ధి బాటలో నడుస్తుందంటూ ఉమామహేశ్వర్ నాయుడు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో భారీ ఎత్తున పాల్గొన్న కార్యకర్తలు, నాయకులు ప్రతి ఒక్కరూ ఇంటింటి ప్రచారాన్ని నిర్వహించి జగనన్న ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాల గురించి ప్రజలకు వివరిస్తూ రాబో కాలంలో జగన్మోహన్ రెడ్డితోనే కళ్యాణదుర్గం నియోజకవర్గం అభివృద్ధి చెందుతుందంటూ మన రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే జగన్మోహన్ రెడ్డితోనే సాధ్యమంటున్న తలారి రంగయ్య.
ఇది స్వాగతంలా లేదు, గెలిచి గ్రామం లేకొస్తే ఎలా ఉందో అలా ఉంది. రంగయ్యన్న నేను జగనన్న ఆధ్వర్యంలో మేము పనిచేస్తాం అన్నది రంగయ్యన్న గాని నేను గాని మాకు అబద్ధాలు చెప్పడం చేత కాదు, మోసం చేయడం అంతకన్నా కాదు, డబ్బులు తీసుకోవడం చేత కాదు. మన ప్రాంతాన్ని అభివృద్ధి అయితే ఖచ్చితంగా చేసి చూపిస్తామని చెప్పి సందర్భంగా మరొకసారి తెలియజేస్తున్నాను.
వచ్చే నెల 13వ తేదీ పోలింగ్. మెజారిటీ ఎలా ఉండాలంటే భారీగా ఉండాలా. భారీగా ఎక్కడ ఉండాలో తెలుసా? రుద్రంపల్లి బూత్లోనే ఉండాలా భారీగా, కుందుర్పి మండలంలో భారీగా ఉండాలా, కళ్యాణదుర్గం నియోజకవర్గంలో భారీగా ఉండాలా. రాష్ట్రం అంతా ఒకసారి తిరిగి చూడాలా దీని వైపు, కళ్యాణదుర్గం వైపు. ఎందుకంటే జనం ఆత్మవిశ్వాసంతో, ఆత్మ గౌరవంతో ఉన్నారు. డబ్బు సంచులను తిప్పి కొట్టినారా అని అనిపించాలా. ఎవరు కూడా భయపడాల మళ్ళీ డబ్బు ఖర్చు పెట్టడానికి చేయడానికి కూడా. అలా రావాల భారీ మెజారిటీ. బడా కాంట్రాక్టర్లు, వ్యాపారస్తులు వచ్చి వాళ్ళు ఏం చేస్తారంటే రోజువారీ ఖర్చులు రాసుకుంటున్నారు మళ్ళీ వసూలు చేసుకోవడానికి. ఎంతమందిని చేర్చుకున్నాం, ఎన్ని మీటింగ్లు పెట్టాం, ఎన్ని బీరు బ్యాటర్లు కొట్టినాం, ఎన్ని బ్రాందీ బాటిల్లు కొన్నాం, అన్ని కూడా లెక్క పెట్టుకుంటూ ఉన్నారు. వాళ్ళు ఎవరు మనల్ని కొనకూడదు. పోయినసారి చంద్రబాబు నాయుడు ఏం చేశాడు ఎలక్షన్ల ముందు? అమ్మలక్కలకి 10,000 రూపాయలు ఇచ్చాడు పసుపు కుంకుమ కింద, గుర్తుందమ్మా?
పసుపు కుంకుమ 10,000 రూపాయలు ఇస్తే వాళ్ళు అనుకున్నారు ఇది ఓటు 10,000 తీసుకొని మాకు ఓటేస్తారు అనుకున్నారు తెలుగుదేశం వాళ్ళు. ఎవరు నమ్మలే వాళ్ళని. 10,000 తీసుకున్నారు, జగనన్నకు ఓటేశారు. ఇప్పుడు కూడా అంతే, ఏమిస్తారో తీసుకోండి, ఓటు జగనన్నకి వేయండి. జగనన్న ముఖ్యమంత్రి కావాలంటే తలారి రంగయ్య నాకే ఫ్యాన్ గుర్తుకు ఓటేయాలని మీకు అందరూ కూడా తెలియజేస్తూ ఉన్నాను. ఏదో ఇందాక నేను టెంపుల్ నుంచి బయటకు వస్తుంటే చెప్పారు, ఇక్కడ వాటర్ ప్లాంట్ పెడతాను అన్న. వాటర్ ప్లాంట్ ఏంది ఎంతసేపు అన్నా, నేను పెడతాను వాటర్ ప్లాంట్ గెలిచి వచ్చిన తర్వాత. ఇప్పుడు కూడా.